SSC ఫలితాలతో బాపులపాడు ప్రభుత్వ హైస్కూల్ విద్యార్థులు విజయకేతనం. కృష్ణా జిల్లాలోని హనుమాన్ జంక్షన్ బాపులపాడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 2024 SSC ఫలితాల్లో విజయకేతనం ఎగరేసినట్లుగా ప్రధానోపాధ్యాయులు తోట వెంకట నాగేశ్వరరావు తెలిపారు. ఫలితాల్లో 90% మంది విద్యార్థులు పాస్ అయినట్లుగా తెలిపారు. మొత్తం 99 మంది విద్యార్థులు హాజరు కాగా 79 మంది విద్యార్థులు పాస్ అయినట్లుగా తెలిపారు. పాఠశాలకు చెందిన షరీఫ్ సైరాబాను 584 6 మార్కులతో బాపులపాడు మండలంలో మొదటి స్థానం సాధించినట్లుగా తెలిపారు. ఇక ప్రైవేటు విద్యా సంస్థల కంటే ప్రభుత్వ విద్యా సంస్థలను మెరుగైన ఫలితాలు సాధించినట్లు తెలిపారు.
విజయ్ కుమార్ గారు రావాలి. ఇంకా ఉన్నారు పైన.
సార్ మీరు చెప్పండి.
ఈరోజు వచ్చినటువంటి 10వ తరగతి పబ్లిక్ పరీక్షా ఫలితాల్లో బాపులపాడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విజయదుందుభి మోగించింది. దీనిలో మొత్తం 99 మంది విద్యార్థులు పరీక్షగా హాజరు కాగా 50 మంది విద్యార్థులు ఫస్ట్ క్లాస్లో ఉత్తీర్ణులయ్యారు. అలాగే 30 మంది విద్యార్థులు
ఫస్ట్ నుంచి చెప్పండి మళ్ళీ. ఫస్ట్ నుంచి.
ఫస్ట్ నుంచి చెప్పనా? అందరికీ నమస్కారం. నిన్న విడుదలైనటువంటి 10వ తరగతి పబ్లిక్ పరీక్షల్లో బాపులపాడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు విజయకేతనాన్ని ఎగరేశారు. మొత్తం మీద 99 మంది విద్యార్థులు పరీక్ష హాజరు కాగా 79 మంది విద్యార్థులు ఉత్తీర్ణులై 80% మేము ఉత్తీర్ణత సాధించామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. వీరిలో 584 మార్కులతో షరీఫ్ షైరాబాను అనే విద్యార్థిని మండలం స్థాయిలో ఫస్ట్ వచ్చింది. అలాగే 500 పైగా ఇంకా 7 విద్యార్థులు మా పాఠశాల నుంచి 500 పైగా మార్కులు తెచ్చుకున్నారు. దీని అంతటికీ కారణం మరి జిల్లా విద్యాశాఖాధికారిని శ్రీమతి తహేరా సుల్తాన్ గారు ఎప్పటికప్పుడు తన యాక్షన్ ప్లాన్తో మమ్మల్ని అందరినీ కూడా మోటివేట్ చేసి ఆ విద్యార్థుల్ని మంచి విద్య అందించేట్టుగా చేశారు. ఆవిడికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే పరీక్షల డైరెక్టర్ దేవానంద రెడ్డి గారు కూడా మా విద్యార్థులను ఉద్దేశించి పరీక్షలంటే భయం పోగొట్టేట్లుగా ఆయన ఇచ్చినటువంటి ప్రసంగం విద్యార్థులందరికీ కూడా చాలా ఉపయోగపడింది. మరి మా పాఠశాల ఉపాధ్యాయులందరూ కూడా సమిష్టిగా కృషి చేసి ఈ విజయాన్ని సాధించడంలో ఎంతో అపూర్వమైనటువంటి అవిరళ కృషి చేశారు. ప్రతిరోజు కూడా డైలీ క్లాసెస్, స్టడీ అవర్స్ నిర్వహించడం, పాఠశాలకు ఉదయం సాయంత్రము ఎప్పటికప్పుడు వీక్లీ టెస్టులు నిర్వహించడం, అలాగే వెనుకబడిన విద్యార్థుల్ని ప్రోత్సహించడం, ఎక్కువ మార్కులు వచ్చే విద్యార్థులను కూడా మెళకువలు చెప్పి చాలా చక్కగా ఈ విజయాన్ని సాధించడంలో తోడ్పడ్డారని చెప్పేసి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ పాఠశాలకు సంబంధించినటువంటి పేరెంట్స్ కానీ గ్రామస్తులు కానీ అందరూ కూడా దాతృత్వంతో ముందుకు వచ్చి అనేక సదుపాయాలు కల్పించి పిల్లలకు ఏ విధమైనటువంటి లోటు లేకుండా చేయటంలో ముందుంటున్నారు. వారందరికీ కూడా మా ఉపాధ్యాయులు అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే జగనన్న నాడు నేడులో భాగంగా మా పాఠశాలలో అనేకమైనటువంటి మౌలిక వసతులను ఏర్పాటు చేయడం జరిగింది. వాటి ఐఎఫ్పి ప్యానల్స్ ప్రతి తరగతి గదిలో ఏర్పాటు చేయడం వలన కూడా ఈ విజయానికి దోహదపడి అని చెప్పేసి తెలియజేస్తున్నాను.